ఎంజీరావు గారు, ఎస్సీఓ సమ్మిట్లో భారత్ జరిపిన దౌత్యం ఏ రకంగా ఉందని మీరు అనుకుంటూ ఉన్నారు? ఒకవైపు ట్రంప్ టారిఫ్లతో ఆ దేశానికి కాస్త దూరంగా జరిగిన వేళ ఈ ఎస్సీఓ సమ్మిట్ జరిగింది. అట్ the same time చైనాతో కూడా, చైనా ట్రాప్లో కూడా మోదీ ఎక్కడ పడినట్టు కనిపించట్లేదు. అదే సమయంలో తెగేదాకా లాగే ఉద్దేశం కూడా అమెరికాతో లేనట్టుగానే మీరు భావిస్తూ ఉన్నారు. దౌత్యం ఎలా జరిగింది? వ్యూహం
అసలు ఇది ఎక్కడా కనిపించని, అంటే మనకి అన్ని దినపత్రికల్లోనూ యూట్యూబ్ ఛానల్లోనూ ఛానల్స్లో కనపడని ఒక అద్భుతం. అంటే దానికి దానికి మించిన, అంటే మనకి రిఫ్లెక్ట్ వార్తల్లో కనిపించే విధంగా అన్ని చోట్ల కనిపిస్తుంది మోడీ ఏం చేశాడు చైనా వెళ్ళని. అక్కడ అమెరికాకి దూరంగా ఉండడం వల్ల చైనా వెళ్ళాడు అని ఒకటి వస్తుంది, అది చాలా తప్పు. అమెరికాకి ఈరోజు ఆంక్షలు విధించి అమెరికాకి కాస్త శత్రుభావం పెరగడం వల్ల మోడీ చైనా వెళ్ళలేదండి. చైనా ఎప్పుడు వెళుతూ ఉంటాడు, ఎస్సీఓ సమ్మిట్లో ఎప్పుడు పాల్గొంటూ ఉంటారు. మన ఇండియాలో కూడా ఎస్సీఓ సమ్మిట్ అయ్యింది. ఇవన్నీ ఏం కాదు, ఇవన్నీ అసలైన మోడీ దౌత్యాన్ని ఎంతటి మహా మహాత్యంగా మనం ఇక్కడ చూడొచ్చు. మహాద్భుతమైన దౌత్యం జరిగింది భారత తరపున. అది చూడాలంటే మనం ఒక విధంగా చెప్పుకోవాలి. ఇదేంటంటే ఈరోజు భారతదేశం ఒక పక్కన సూపర్ పవర్ అమెరికా, మరో పక్కన దాని తర్వాత రెండవ సూపర్ పవర్ చైనా. ఈ రెండింటి మధ్య భారత్ ఇరుక్కుపోయిందనమాట. ఈరోజు గుర్తుపెట్టుకోవాలి మనం. అమెరికా ఏమో ఇండియాని నా వైపు రమ్మంటుంది, చైనా ఏమంటుంది ఇండియా నా వైపు రా నేను చూసుకుంటామంటుంది. ఈ రెండిటికి ఇండియా కావాలి. ఇటు చైనాకి ఇండియా కావాలి, అమెరికాకి ఇండియా కావాలి. ఎందుకంటే వాళ్ళ ఆధిపత్యాలు నిలుపుకోవాలంటే ఇండియా కావాలి. ఎందుకంటే ఇక్కడ ఇండియా తనంతట తాను డిసిషన్ తీసుకుంటే ఆ రెండింటిని కాదని పవర్ అయ్యే శక్తి ఇండియా మాత్రమే ఉంది ప్రపంచ యవనికపై. అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇండియాని జూనియర్ పార్ట్నర్ చేసుకుందామని అమెరికా బెదిరిస్తుంది, పడలేదు ట్రాప్లో. మరి అమెరికా జూనియర్ పార్ట్నర్ చేసుకోలేనప్పుడు ఇటు చైనా కూడా ఇండియాని లాక్కోవాలని ఎంతో ట్రై చేసింది, బతిమలాడి తీసుకెళ్ళింది. ఈరోజు మనం ఎస్సీఓ సమ్మిట్లో బతిమలాడితే బతిమలాడితే వెళ్ళాం, నీకు ఏది కావాలంటే అది ఇస్తామంటే. కానీ ఇండియా ట్రాప్లో పడలేదు. అంటే మనం అమెరికా జూనియర్ పార్ట్నర్ అవ్వకపోతే చైనా జూనియర్ పార్ట్నర్ అవుతామా? మరి ఏం చేశారు మోడీ? భారతదేశం ఏం చేసింది? భారతదేశ దౌత్యం. ఇక్కడ మోడీ అనేది చూడకండి, భారత దౌత్యం అని చూడాలి. ఇక్కడ అసలు దౌత్యం అంటే ఏంటి? Diplomacy is nothing but it is to protect, it's a tool to protect the national interest అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఒక దౌత్యం అంటే ఆ దేశం యొక్క ఇంట్రెస్ట్ని కాపాడుకోవడానికి వేరే దేశాలతో చేసుకునే సంబంధ బాంధవ్యాలని దౌత్యం అంటారు. మరి నిన్న మోడీ ఏం చేసింది అంటే, నిన్న భారతదేశం ఏం చేసింది అంటే, దౌత్య విధానం ఏంటి అంటే, నిన్న ఒక అద్భుత మహోద్భుత మహో మా ఒక ఒక వండర్ఫుల్ అండి, వండర్స్ ఆఫ్ the wonders దౌత్యాన్ని మనం భారతదేశాన్ని అక్కడ చూడవచ్చు అనమాట. ఎందుకంటే నిన్న చైనా ట్రాప్లో భారతదేశం పడలేదు.
గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అమెరికాని దూరం చేసుకోలేదు. దాన్ని నేను ఏమంటానంటే not too close to the China, not too close to the United States of America, not too distance to the China, not too distance to the America అండి. అమెరికాతో దగ్గరలేము, అలా అని దూరంగా లేము. చైనాతో దగ్గరలేము, అలాగని దూరంగా లేము. మనం వాళ్ళిద్దరితో ఉంటూనే వాళ్ళిద్దరితో శత్రుత్వం లేదు, అలా అని క్లోజ్ మిత్రత్వం లేకుండానే భారతదేశం తన యొక్క ప్రయోజనాల్ని, సెల్ఫ్ సుప్రీం ఇంట్రెస్ట్లను ప్రొటెక్టింగ్ అండి. అది ఒక అద్భుతమైన అనమాట. ఇది విధంగా ఏ విధంగా చూడాలంటే, నిన్న మోడీ గారు ఎస్సీఓ సమ్మిట్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇరవై ఏడు దేశాధినేతలు కూర్చున్నారు. అందులో రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉన్నారు, మనకు ఇంకొక పెద్ద శత్రువు చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఉన్నారు, ఇంకొక మనం మొన్న యుద్ధం చేసిన పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కూడా ఉన్నారు, దానికి సపోర్ట్ చేసిన టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ కూడా అక్కడే ఉన్నారు. గుర్తుపెట్టుకోవాలి, మిత్రులు ఉన్నారు, శత్రువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ మనకు అనవసరం, మిత్రులు లేరు, శత్రువులు లేరు దౌత్యంలో. కానీ అక్కడ మోడీ గారు మాట్లాడే విధానంలో ఒక అద్భుతం, ఒక ధైర్యం, the rising India's confidence కనపడింది. ఎవరిని లెక్క చేయని ఒక భావన, కానీ అందరూ నాకు కావాలనేది ఒక భావన. ప్రపంచ శాంతికి భారతదేశం ఉంది, భారతదేశ ప్రయోజనాలు కాపాడుకోవడానికి భారతదేశం ఉందని. దానికి ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి. భారతదేశాన్ని చైనా ఎదగనివ్వదు. ఎందుకంటే భారతదేశం ఎదిగితే చైనాకి ప్లేస్ ఉండదు కాబట్టి, జియో స్పేషియల్ స్పేస్ దానికి ఉండదు కాబట్టి భారతదేశాన్ని ఎదగనివ్వడం లేదు. అందుకే చైనా భారత్ని ఎలా అడ్డుకుంటుందో తెలుసా? యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో మనకి సీట్ రానివ్వడం లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వానికి అడ్డుకునే దేశం చైనా ఒకటే, మిగిలిన శాశ్వత సభ్య దేశాలు ఒప్పుకున్నాయి పీ ఫైవ్ కంట్రీస్లో, కాబట్టి అది రానివ్వడంలే. కాబట్టి చైనాని మనం ఎలా నమ్ముతాం? తర్వాత మన పిఓకే ద్వారా అది సిపెక్ నిర్మిస్తుంది, బీఆర్ఐ. అలాంటప్పుడు దాన్ని ఎలా నమ్ముతాం? మన శత్రు దేశాన్ని అణ్వస్త్ర దేశం వెపన్స్ ఇచ్చి యుద్ధం చేపిస్తుంది, ఎలా నమ్ముతాం? బంగ్లాదేశ్లో ఉంది, ఎలా నమ్ముతాం? ఇండియన్ ఓషన్లోకి వస్తుంది, ఎలా నమ్ముతాం? ఇంటర్నేషనల్ బ్యాంకులన్నీ తన దానేదంలో పెట్టుకుంటుంది, ఐఎంఎఫ్కి విరుద్ధంగా పెట్టే బ్యాంకులన్నీ చైనాలో పెడుతుంది, మనం ఎలా నమ్ముతాం? కాబట్టి ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఒక అద్భుతాన్ని చెప్పారన్నమాట. మాట్లాడుతూ ఒక మాట చెప్పారు. అది ఏమిటంటే, ఒక ఫస్ట్ విషయం ఏమన్నారంటే విక్టరీ అంటే ఒక విషయం ఏంటంటే విక్టరీ పెరేడ్లో పాల్గొంట సెప్టెంబర్ మూడవ తారీఖున. అంటే అమెరికాకి చాలా మంచి న్యూస్, జపాన్కి మంచి న్యూస్. అంటే అమెరికా, ఇండియా, చైనాకి అది పెద్ద షాకింగ్ అనమాట. ఇంకోటి ఏంటంటే చైనా మిలిటరీ పెరేడ్లో మనం ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మోడీ పాల్గొంటే అర్థం ఏంటి? చైనా మిలిటరీ పవర్కి మనం భయపడుతున్నామనా? చైనా మిలిటరీ పవర్ని యాక్సెప్ట్ చేసామనా? ఇక్కడ పాల్గొనకపోవడం వల్ల నీ మిలిటరీ పవర్ కంటే మాది కూడా అంతే, నీ పని నువ్వు చూసుకో, నీకు నాకు యుద్ధం జరిగితే మేము కూడా అడ్డుకోగలం, నీ పని నువ్వు చూసుకో అని చైనాలో పార్టిసిపేట్ చేయలేదు విక్టరీ పీరియడ్లో, ఈ మూడవ తారీఖున జరిగే పీరియడ్లో. ఇది చైనాకి షాకు, అమెరికాకి జపాన్కి చాలా పెద్ద స్వీట్ న్యూస్. రెండింటికి నేను చెప్పాను కదా, చైనాకి క్లోజ్ క్లోజ్ లేము, అమెరికాకి క్లోజ్ లేము, అలాంటి రెండింటికి డిస్టెన్స్ లేము. మన ఇంట్రెస్ట్లు మనం చూసుకుంటాం అనమాట. అది ఫస్ట్. రెండోది ఏంటంటే బార్డర్ రోడ్ ఇనిషియేటివ్ అనేది చైనా పెట్టిన బిలి మల్టీ ట్రిలియన్ డాలర్ ప్రాజెక్ట్ని నిన్న మోడీ గారు విమర్శించారు. ఎందుకంటే నిన్న ఇరవై ఏడు దేశాలు యాక్సెప్ట్ చేసిన పాల్గొన్న దేశాలు, అందులో పాల్గొన్న ఇండియా ఒక్కటే చైనా పెట్టిన బీఆర్ఐని రిజెక్ట్ చేసింది. బీఆర్ఐ కోసం ప్రైమ్ మినిస్టర్ మాట్లాడుతూ అదే సమావేశంలో జీ జిన్పింగ్ ముఖాన్ని మీద కొట్టేశాడనమాట. ఏమనంటే మీ బార్డర్ రోడ్ ఇనిషియేటివ్ అనేది వేరే దేశాల సమగ్రతని సార్వభౌమత్వాన్ని గౌరవించాలి అని. ఏంటంటేనండి, మన పీఓకే ద్వారా చైనా ఒక రహదారి నిర్మించి పాకిస్తాన్ ద్వారా సిపెక్ అని వెళ్తుంది గ్వాడార్ పోర్టు దాకా. అది మా పీఓకేలోంచి వెళ్తుంది, మా సార్వభౌమత్వాన్ని మీరు ఉల్లంఘించారు. మా పార్లమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసింది, ఈ P O K is in integral part of India, మాలో ఒక అంతర్భాగంగా ప్రకటిస్తే దాని ద్వారా నువ్వు ఇంకొక రహదారి నిర్మించడం అంటే అది చైనా ఇండియా సమగ్రతను అతిక్రమిస్తున్నామని వార్నింగ్ ఇచ్చారండి. చాలా పెద్ద వార్నింగ్ అండి బాబు అది. ఆ విశ్లేషణ మనకు అక్కడక్కడ కనపడడం లేదు. సో ఇండియా అనేది స్వతంత్రమైన ఒక అద్భుతమైన దౌత్యాన్ని మెయింటైన్ చేసింది అనేది మనం చూసుకోవాలి. బీఆర్ఐని వ్యతిరేకించే ఒకే ఒక్క దేశం ఈస్టర్న్ హెమిస్ఫియర్లో ఇండియా. ఇండియా యాక్సెప్ట్ చేయకపోతే చైనా అది సక్సెస్ కాదు, ఎందుకంటే ఇండియా అనేది కరెక్ట్గా ఇండియన్ ఓషన్ దగ్గర మూసేస్తుంది కాబట్టి. సో అది అవ్వదు. సో ఇది చైనా ఇండియా అమెరికాకి అటు జపాన్లకి పెద్ద స్వీట్ న్యూస్ అనమాట, నాటో దేశాలకి. ఇండియా ఇంకా చైనా దగ్గర క్లోజ్ అవ్వలేదు అని. సో ఒక అద్భుతాన్ని ఆవిష్కరించారు అక్కడ అని చెప్పుకోవాలి. ఇండియా చ అమెరికా ఇటు చైనా అమెరికాల మధ్యలో ఉన్న ఇండియా రెండిటికి దూరంగా ఉంది, రెండిటికి దగ్గరంగా ఉంది. తన ప్రయోజనాలు తాను చూసుకోవడం అనడానికి ఇది చాలా పెద్ద ఉదాహరణ అనమాట. ఇంకోటి ఏంటంటేనండి, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నిన్న అక్కడ పుతిన్ను జీ జిన్పింగ్లు డైరెక్ట్గా తిట్టడం జరిగింది. కానీ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ టారిఫ్స్తో బాధపడుతున్న యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాని పల్లెత్తు మాట కూడా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో మాట్లాడలేదు. కానీ బహుళ ధ్రువ ప్రపంచం, అదేవిధంగా ప్రపంచంలో అంతర్జాతీయ శాంతి ఉండాలన్నారు, అంతేకాని అమెరికాని పల్లెత్తు మాట అనలేదు. అంటే ఏంటి, అమెరికాని ఇంకా మీకు ఒరే బాబు ట్రంప్ నీకు ఇంకా ద్వారాలు తెరిచే ఉన్నాయి, మేమేమి చైనా క్లోజ్ అవ్వలేదు, రష్యా క్లోజ్ అవ్వలేదు, నువ్వు సంతోషంగా ఉండు, నీతో కూడా నేను ఫ్రెండనే అని నీతో కూడా హగ్ చేసుకోగలనని ఒక అద్భుతమైన సందేశం నేను ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. చాలా జాగ్రత్తగా గమనించాలి, డిప్లొమసీ is not easy. అది కూడా పదకొండు సంవత్సరాల ప్రైమ్ మినిస్టర్షిప్ చేసిన ఒక సీనియర్ మోస్ట్ అత్యధిక ప్రజాదరణ ఉన్న మోడీ అంత ఈజీగా చేయరు. అది కూడా India representative is not at all easy. అది భారత దౌత్య విధానంలో ఉన్న ఒక లోతైన ఒక విషయం అనమాట, అంతర్గత విషయం. అది ఒక profound issue of the Indian foreign policy అనమాట. అది నిన్న ప్రస్ఫుటించిందండి. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇక్కడ ఇంకోటి జరుగుతుంది, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఇటు చైనా రెండిటి సహకారం, రెండిటితో ట్రేడ్ ఉంటేనే ఇండియా వెళ్ళగలగదు పైకి. రెండు రెండిట్లతో శత్రుత్వం ఉంటే కుదరదు, ఎవరితోనూ శత్రుత్వం ఉండకూడదు, అప్పుడే మనం రైజ్ అవుతాం. అంటే వచ్చే నాలుగైదు దశాబ్దాల పాటు ఇలా ఉంటేనే అట్లీస్ట్ రెండు వేల నలభై ఏడు వరకే మనం రెండిట్లతో శాంతి ఉంటూ రెండిట్లతో తగవు లేకుండానే వెళ్ళగలుగుతామనే ఒక పెద్ద అవగాహనతో ఇండియన్ అక్కడ డిప్లొమసీ చేయడం జరిగిందనమాట. సో ఆ విధంగా చైనాకి షాకు, అమెరికాకి షాకు, చైనాకి హ్యాపీ, అమెరికాకి హ్యాపీ. ఇండియన్ ఇంట్రెస్ట్ను ప్రొటెక్ట్ చేసుకోవడానికి నిన్న ట్రంప్ అక్కడ వ్యవహరించిన, అంటే ట్రంప్కి వ్యతిరేకంగా చైనాకి వ్యతిరేకంగా భారత ప్రధాని narendra modi వ్యవహరించిన ఒక అద్భుతమైన విధానాన్ని మనం ఇంకోసారి అవగాహన చేసుకోవాలంటే పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత భారత దౌత్య విధానం, ఫారిన్ పాలసీని ఎంత కంటిన్యూస్గా అమలు జరుపుతున్నారో చూసుకోవాలి. బహుళ ధ్రువ ప్రపంచం, అంతర్జాతీయ శాంతి, భారతదేశం అలీన విధానం, దాన్ని ఇప్పుడు మోడీ భాషలో చెప్పాలంటే మల్టీ అలైన్మెంట్ అనేది ఒక అద్భుతం కనపడుతుంది. భారతదేశం అన్ని దేశాలతో సంబంధం ఉంటుంది, కానీ ఎవరి మాట వినదు, ఎవరికి జూనియర్ పార్ట్నర్ కాదు, అదేవిధంగా ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోదు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే ఒక అద్భుతమైన భారత దౌత్య విధానం నిన్న ఎస్సీఓ సమ్మిట్లో పడింది. చైనా ట్రాప్లో పడలేదు, చైనాకి ఇండియా క్లోజ్ అవ్వలేదు, అవ్వదు, అవ్వబోదు, అవ్వడం కుదరదు కూడా. ఎందుకంటే రెండు కాంపిటేటివ్. ఈ కాంపిటీషన్ అనేది ఆరోగ్యవంతంగా ఉండాలి అని, ఏనుగు డ్రాగల మధ్య ఆరోగ్యంగా ఉండాలి, అంతేకాని కాంపిటీషన్ అనేది శత్రుత్వం అవ్వకూడదు అని నిన్న మోడీ అద్భుతంగా చెప్పడం జరిగింది. కాబట్టి చైనా ట్రాప్లో పడని ఇండియా, అదేవిధంగా అమెరికాతో శత్రుత్వం అనుకుంటారు, ట్రంప్తో శత్రుత్వం అని. ట్రంప్తో శత్రుత్వం లేదు, ట్రంప్ ఏదో కొంచెం కాలం, అది శాశ్వతం. ఇప్పుడు ట్రంప్తో టారిఫ్ల ఇష్యూ అనేది టెంపరీ ఇష్యూ అండి. అది నిన్న మోడీ అవగాహన చేసుకున్నాడు, తెగేదాకా లాగలేదు, యుఎస్ను ఒక్క పల్లెత్తు మాట అనలేదు అంటే నిన్న అక్కడ Modi United States of America తల ఎత్తుకోగలిగింది. అందుకనే మార్క్ రూబియో నుంచి నిన్న యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నుంచి ఒక అద్భుతంగా ట్రంప్ నుంచి ఒక సందేశం వచ్చిందనమాట టారిఫ్ల విషయం మీద. అంటే మళ్ళా ద్వారాలు మేము మేము ఇప్పుడు అర్థం చేసుకున్నాం మోడీ నీ డెప్త్ని, భారతదేశం చరిత్ర నిన్న అంటున్నారు. అక్కడ మనం ఒకటి వినాలి, జార్జ్ సల్లివాన్ అని United Nations secure national security అడ్వైజర్గా పనిచేసిన ఒక పెద్ద డిప్లొమాట్ చెప్తున్నాడు, భారతదేశ హిస్టరీ చూడండి, మనం తలదించుకోవాలి, భారతదేశ హిస్టరీలో ఎవరిని మోసం చేయదు, ఒక అద్భుతమైన చరిత్ర అది, ప్రజాస్వామ్య చరిత్ర. ఆ దేశంని మనం దూరం చేసుకోవడం అంటే ఇది అవమానం, ఇది U S brand is in toilet అని నిన్న తిట్టడం జరిగింది మొన్న రెండు రోజుల క్రితం. ఇదంతా మనం చూస్తాం. అందుకని ఫారిన్ మినిస్టర్ నుంచి అక్కడ ట్రంప్ నుంచి ఒక అద్భుతమైన మళ్ళీ ఫ్రెండ్లీ కథ మారింది కనపడుద్ది. That is what the Indian diplomacy. So China కూడా షాక్ తిన్నా చాలా జాగ్రత్తగా వ్యవహరించే విధంగా ఇక్కడ ఉంది.